హాయ్ అండి అందరికీ, welcome back to Godari palle ruchulu and vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన కర్రీ వచ్చేసి నత్తల కూర. తమ్మునేలో చూస్తారు కదా, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. చిచ్చి అని అస్సలు అనుకోవద్దు. ఎవరైనా సరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకసారి టేస్ట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, మన నెత్తలు ఆల్రెడీ క్లీనింగ్ అయిపోయిన నెత్తలు అనమాట. క్లీనింగ్ చేసి నేను అలాగే ఉప్పు కొంచెం పచ్చి మసాలా వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇక్కడ ఇది వాళ్ళు క్లీన్ చేసిన తర్వాత కూడా ఇక్కడ చూడండి, ఇలా కట్ చేసే మయానికి బ్లాక్ పాట్ ఉంది చూసారా, అందులో ఒక రెడ్గా ఒక మీట్ అనేది ఉంటుందన్నమాట. అది తీసేయాలి. ఇదిగో చూసారు కదా, ఇక్కడ స్పష్టంగా మీకు కనిపిస్తుంది కదా. ఈ విధంగా తీసేసి శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి, జిగురు ఎక్కువ ఉంటుంది, కాస్త ఓపికగా శుభ్రంగా కడిగేసుకోండి. ఇక్కడ ధనియాలు, అల్లము, అలాగే జీలకర్ర, దాల్చిన చెక్క ఒక ఇంచు, అలాగే ఇక్కడ వెల్లుల్లి, ఇక్కడ మరాఠీ మొగ్గండి, ఇది నల్లగా ఇక్కడ చిన్న మొక్క ఉంది కదా, మరాఠీ అనమాట, మరాఠీ మొగ్గ. అలాగే ఇలాచి, స్టార్ అనాస పువ్వు, లవంగాలు, జాపత్రి అనమాట. ఇవి తీసుకొని మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసి కర్రీకి సరిపడగా అది హీట్ అయిన తర్వాత షాజీరా పావు టీ స్పూన్ వేయండి. అలాగే బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, అవి రెండు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి చక్కగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగనివ్వాలన్నమాట. అయితే ఇందులో వేగడానికి ఒక్క స్పూను సాల్ట్ కూడా వేసి బాగా వేగనివ్వండి. అయితే ఈ లోపల కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కర్రీలో ఇక చాలా ఉన్నాయి, గుండె జబ్బులకి, నడుము నొప్పులకి, చిన్నపిల్లలకి, తల వెంట్రుకలు గబుక్కుని అంటే ఏదైనా ఆహారం తీసుకున్నప్పుడు పిల్లలకైనా పెద్దలకైనా మన కడుపులోకి వెళ్ళిపోయినా, అలాగే బీద పట్టు ఉంటుంది కదా పిల్లలకి, వాళ్ళకి ఆస్తమా ఉన్న వాళ్ళకి, ఇంకా క్యాన్సర్ వ్యాధికి, ఇలా చాలా రకాలుగా ఇదైతే బెస్ట్ మెడిసిన్ అనమాట. ఇది ఎటువంటి కెమికల్ లేనటువంటి రెసిపీ అనమాట. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అంటే అలా అని ఎక్కువగా తీసుకోకూడదు, ఎందుకంటే ఇందులో కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ ఉంటుంది కదండి. కొలెస్ట్రాల్ అనేది చాలా ఎక్కువ, అంటే కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఒక నెలలో ఒక 2 సార్లు తీసుకుంటే సరిపోద్ది. ఎక్కువ మనం తీసుకోవాల్సిన పని లేదనమాట. చాలా మంచిది, తప్పకుండా అందరూ తినచ్చు. ట్రై చేయండి ఎప్పుడైనా మీకు దొరికితే కనుక ఇవి. అయితే ఇప్పుడు మనము చూస్తారు కదా ప్రాసెస్ అంతానే. ఇప్పుడు ఈ కారం ఉప్పు వేసి నత్తలు వేసి బాగా ఉడకనివ్వాలి అందులోనే. తర్వాత మనం మిక్సీ పట్టుకుని మిక్సీ గిన్నెలో మసాలా గిన్నె ఉంది కదా, అందులో వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ కూడా ఇందులో వేసేసి సక్రమంగా ఇలాగ మొత్తం అంతా కూడా కలిసే విధంగా కలిపేసి కాస్త ఉడకనివ్వండి. దగ్గర పడుతుంది అన్నప్పుడు ఏంటంటే కొత్తిమీర ఒక గుప్పుడు కొత్తిమీర వేసి మరలా కలిపేసి చక్కగా చిక్కబడేంత వరకు, దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. కాస్త టైమే పట్టచ్చు ఉడకడానికి. కుక్కర్లో ఉడికించినా కూడా పర్వాలేదు, ఎందుకంటే ఇది గట్టిగా ఉంటుంది మాంసం అనేది, కాస్త ఉడకాల్సి ఉంటుందండి, టైం పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా చక్కగా దగ్గరికి ఉడికిపోయిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, అందరూ తినచ్చు. మన వీడియో మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.